మార్చి 15 కవిత అరెస్ట్ అయ్యారు. అంతకు 10 రోజుల ముందు ఈడీ నోటీసులు ఇచ్చింది. కానీ కవిత ఆ నోటీసులకు హాజరు కాలేదు. 2022 జూలైలో లిక్కర్ స్కామ్ వెలుగులోకి వచ్చింది. దాదాపు 5 నెలల తర్వాత మొదటిసారిగా కవితను సిబిఐ విచారించింది. 2022 డిసెంబర్ 11న కవిత ఇంట్లోనే సిబిఐ విచారణ కొనసాగించింది. లిక్కర్ స్కామ్లో సిఆర్పిసి 160 కింద 7 గంటల పాటు వాంగ్మూలం సిబిఐ నమోదు చేసింది. 23 మార్చి 11న మొట్టమొదటిసారిగా ఈడీ విచారణకు కవిత హాజరైంది. ఆ తర్వాత 16, 20, 21 తేదీల్లో ఢిల్లీలో కవితను ఈడీ విచారించింది. తన 8 ఫోన్లను కవిత ఈడీకి సమర్పించారు. ఈడీ సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్లో కవిత పేరు ప్రస్తావన వచ్చింది. Prevention of money laundering act 50 కింద స్టేట్మెంట్ ఈడీ రికార్డ్ చేసింది. మహిళను వ్యక్తిగతంగా విచారణకు పిలవడాన్ని సుప్రీంకోర్టులో కవిత సవాలు చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఫిబ్రవరి 21న కవితకు సిబిఐ నోటీసులు ఇచ్చింది. ఫిబ్రవరి 26న వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని నోటీసులో సిబిఐ పేర్కొంది. 41 సిఆర్పిసి నోటీసులు ఇచ్చిన సిబిఐ తొలిసారిగా నిందితురాలిగా కవితను చేర్చింది. సుప్రీంకోర్టులో కేసు విచారణ ఉంది, నేను రాలేను అని రిప్లై కవిత ఇచ్చారు. సుప్రీంకోర్టులో విచారణ ఉండగా అది ఈ నెల 19కి వాయిదా పడింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి సౌత్ గ్రూప్కు కవిత నేతృత్వం వహించారనేది ప్రధాన ఆరోపణ. ఇటీవల అప్రూవర్గా మారిన మాగుంట రాఘవ, గతంలో ఇదే కేసులో అప్రూవర్గా మారిన వారిలో దినేష్ అరోరా, గోరంట్ల బుచ్చిబాబు, అరుణ్ రామచంద్ర పిల్లై ఉన్నారు. ఇదే కేసులో డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా అరెస్ట్ అయి జైలులో ఉండి ఈ మధ్యనే బెయిలుపై విడుదలయ్యారు.